ఓం గురుభ్యో నమః. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అందరికీ భక్తి టీవీ ప్రేక్షకులందరికీ, భక్తి టీవీ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. ఈరోజు ఒక ముఖ్యమైన సందేశాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. ముక్కోటి ఏకాదశి ఈ నెల ఇర ఈ నెల ఇరవై తొమ్మిది ముప్పై తేదీ రెండు రోజుల్లో ముక్కోటి ఏకాదశి కార్యక్రమం పర్వదినం ఉంది. ఆ పర్వదినం వేళల్లో వైష్ణవ ఆలయాలన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. అక్కడ ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే సకల పాపాలన్నీ తొలగించి ఆ విష్ మహావిష్ణువు సన్నిధిలో చేరా చేరతారని మన పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. ఉత్తర ద్వార దర్శనం దొరకని వారందరూ కూడా ఇంకో కార్యక్రమం చేయాలి. ఆ మహావిష్ణువు ఏం చెప్పారంటే, ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఉచితంగా భగవద్గీత పారాయణ గ్రంథాలను మనం పేదలకి, ఎవరైతే ఆసక్తిగా ఉంటారో అటువంటి వారికి మనం ఉచితంగా పంపిణీ చేస్తే ఆ మహావిష్ణువు యొక్క అనుగ్రహం మనకి ఖచ్చితంగా ఉంటుందని నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఉచిత భగవద్గీత గ్రంథాలు పంపిణీ పంపిణీ చేయడానికి ముందుకు వచ్చే దాతలు కానీ, ఈ భగవద్గీత గ్రంథం మాకు కూడా కావాలి అనేవాళ్ళు కూడా ఈ వీడియో కింద మీరు మీ మొబైల్ నంబరు, మీ కాంటాక్ట్ నంబరు, మీ యొక్క అడ్రస్సు కామెంట్ రూపంలో రాస్తే కనుక మేము ఉచితంగా వచ్చి డోర్ డెలివరీ చేస్తాము. ఎవరైతే కావాలనుకుంటున్న వారో వాళ్ళు కామెంట్లు చేయండి మీ అడ్రస్ పూర్తి డీటెయిల్స్తో. అదేవిధంగా దాతలు కూడా మేము ఇన్ని గ్రంథాలు మేము దానం చేస్తాము అని అది కూడా కామెంట్ రూపంలో చెప్తే మేము వచ్చి అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకుంటాం, పేదవారికి పంపిణీ చేస్తాం అన్నమాట. ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొంటారని, ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవుతారని ఆ మహావిష్ణువు ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా ఉంటాయని bhakthitv indians YouTube channel కోరుకుంటుంది. ఈ కార్యక్రమం మీకు తెలిసిన వారికి, మీతోటి బంధుమిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరికొన్ని వివరాలకు మా కాంటాక్ట్ నంబర్ను సంప్రదించండి. Nine one eight two six nine six one nine four ఈ నంబర్ని కాంటాక్ట్ చేస్తే మరిన్ని వివరాలు అందుబాటులో ఉంటాయని మనం చేస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.